Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి మసాలా వడలు. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది మనం చూసేద్దాము. ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పుని తీసుకుంటున్నాను నేను. రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఒక one hour or two hours నానబెట్టుకోవాలి. చూస్తున్నారా, పప్పు ఇలా అంటే ఇలా అయ్యే వరకు మనకి నానితే సరిపోతుంది అనమాట. ఇవి కొంచెం అంటే ఒక రెండు గుప్పెళ్ళు పప్పుని సపరేట్ చేసుకొని మిక్సీలో యాడ్ చేసుకున్న తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా అల్లం, ఒక నాలుగైదు చిన్నులపాయలు యాడ్ చేసుకొని ఫోర్స్గా వాటర్ యాడ్ చేయకుండా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇంత మెత్తగా అవుతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని మనం సపరేట్ చేసి పెట్టుకున్న శనగపప్పును తీసుకుందాం. వన్ కప్ ఆనియన్స్, ఒక టూ స్పూన్స్ చిల్లీ, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, one spoon garam masala, one spoon బియ్యపిండి, వన్ స్పూన్ కారం యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. వన్ స్పూన్ అంటే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా మొత్తం మసాలా మొత్తము పిండికి పట్టే విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారా, అరచేతిలో ఇలా మనం తడి ఏమి అంటకుండా ఈ విధంగా చేతి చేతికి అనుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన మాత్రమే వేగుతాయి, లోపల మాత్రం పచ్చి పచ్చిగానే ఉంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.